బడ్జెట్ ముఖ్యాంశాలకు మనం చూసుకున్నప్పుడు పీఎం స్కీమ్ ప్యాకేజీలు, ఉద్యోగ కల్పన, నైపుణ్యాల శిక్షణ కోసం వచ్చే ఐదేళ్లలో రెండు లక్షల కోట్లతో ఐదు పథకాల అమలు. బడ్జెట్ కేటాయింపులు విద్యా, ఉద్యోగం, నైపుణ్యాల శిక్షణ వన్ పాయింట్ ఫోర్ ఎయిట్ లక్షలు. ఉద్యోగం చేరే వారికి కొత్తగా ప్రోత్సాహం, ఒక నెల వేతనం మూడు వాయిదాల్లో కలిపి గరిష్టంగా పదిహేను వేల వరకు ప్రయోజనం. రెండు పాయింట్ ఒక కోట్ల మందికి యువతకు ప్రయోజనం కలిగేలాగా ఈ పథకాన్ని రూపొందించారు. ఉన్నత విద్యా సహకారాల పెంపు, పై చదువుల కోసం పది లక్షల వరకు రుణం, యువతకు పెయిడ్ ఇంటర్న్షిప్. వచ్చే ఐదేళ్లలో ఐదు వందలకు పైగా కంపెనీలు, కోటి మంది యువతకు పెయిడ్ ఇంటర్న్షిప్, చేరినప్పుడు ఆరు వేలు ఆర్థిక సాయం, తర్వాత ప్రతి నెల ఐదు వేలు ఇంటర్న్షిప్ అలవెన్స్ స్కాలర్షిప్ లాగిస్తారు, లేకపోతే మెయింటెనెన్స్ లాగిస్తారు. తయారీ రంగంలో ఉద్యోగాల ప్రోత్సాహం, తొలిసారి ఉద్యోగంలో చేరిన వారికి నాలుగేళ్ల పాటు ఈపీఎఫ్ఓ చందా చెల్లింపుల ప్రోత్సాహకాలు, ముప్పై లక్షల మంది యువతకు ప్రయోజనం. అదనంగా కొత్త ఉద్యోగాలు కల్పించే కంపెనీలకు ఐదు మూడేళ్ల పాటు ప్రోత్సాహకాలు, కంపెనీలు కొత్త ప్రతి ఉద్యోగికి సంబంధించి ఈపీఎఫ్ చెల్లించే యాజమాన్య వాటాలో గరిష్టంగా మూడు వేల వరకు రీయింబర్స్మెంట్, దీంతో యాభై లక్షల కొత్త ఉద్యోగాలు వస్తాయని అంచనా. వ్యవసాయ రంగానికి సంబంధించి ముప్పై రెండు అగ్రి హార్టికల్చర్ పంటలో వాతావరణ మార్పులు తట్టుకొని అధిక దిగుబడినిచ్చే నూట తొమ్మిది రకాల పంటలకు సంబంధించి ప్రోత్సాహం, ఏకంగా జాతీయ అభివృద్ధి కోసం నేషనల్ కోఆపరేషన్ పాలసీ అమలు, కొత్తగా ఐదు రాష్ట్రాల రైతులకు కిసాన్ క్రెడిట్ కార్డులు, రొయ్యల పెంపకానికి ప్రోత్సాహం, భారీ స్థాయిలో కూరగాయల సాగు ప్రత్యేక ఫోకస్, పప్పు ధాన్యాలు, నూనె గింజలు నూనె గింజల ఉత్పత్తికి సంబంధించి సాధికారత సాధించే దిశగా దిగుబడి పెంపు, నిల్వ, మార్కెటింగ్ సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయటం, దేశవ్యాప్తంగా కోటి మంది రైతులకు సేంద్రియ సాగు వైపు మళ్లేలా చర్యలు, సేంద్రియ పంటలకు బ్రాండింగ్ సర్టిఫికేషన్, పదివేల biometric bio input resource centres, రాష్ట్రాలకు కేంద్ర సాయం, బీహార్కు ఇరవై ఆరు వేల కోట్లతో భారీ స్థాయిలో రహదారుల అభివృద్ధికి సంబంధించి, అదేవిధంగా ఇరవై నాలుగు వేల కోట్లు కొత్త విద్యుత్ ప్లాంట్లు, కొత్తగా ఎయిర్పోర్టు, మెడికల్ కాలేజీ, క్రీడా సదుపాయాలు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అమరావతి కోసం పదిహేను వేల కోట్లు, పోలవరం ప్రాజెక్టు కోసం పూర్తి చేసేందుకు చర్యలు. సో ఈ విధంగా ఉన్నది. ఇంకా రాష్ట్రాల్లో ఒడిశాకు తీసుకుంటే పర్యాటక విస్తృత స్థాయిలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రత్యేక సాయం. ఇంకా ఈ బడ్జెట్ హైలైట్స్లో చిన్న మధ్య తరహా పరిశ్రమలకు సంబంధించి ముద్రా రుణ రుణాల్లో తరుణ్ కేటగిరీ కింద అంటే మహిళలకు గతంలో రుణం తీసుకుని చెల్లించిన వారికి పది లక్షల నుంచి ఇరవై లక్షలకు పెంచడం, పరిశ్రమలు భారీ యంత్రాల పరిక పరికరాలు కొనుగోలు చేసుకోవడానికి వంద కోట్ల వరకు పూచీకత్తు లేని రుణాలు. ఇంకా ఇంకొక అంశం ఏంటంటే పట్టణ గ్రామీణాభివృద్ధి తోడ్పాటుగా పట్టణాల్లో వచ్చే ఐదేళ్లలో పది లక్షల కోట్లలో పేద మధ్యతరగతి వర్గాలకు కోటి ఇళ్ల నిర్మాణం. అదేవిధంగా పట్టణ గ్రామీణాభివృద్ధికి సంబంధించి పట్టణాల్లో వచ్చే ఐదేళ్లలో పది లక్షల కోట్లతో పేద మధ్యతరగతి వర్గాలకు కోటి ఇళ్ల నిర్మాణం. అంటే గ్రా మొత్తం మూడు కో మూడు మూడు కోట్ల ఇళ్ళ నిర్మాణం అంటున్నారు. కోటికి పట్టణాల్లో అయితే గ్రామీణ ప్రాంతాలు రెండు కోట్లు అనుకోవచ్చు. దేశవ్యాప్తంగా పలు పట్టణాల్లో వంద స్ట్రీట్ ఫుడ్ హబ్లు అభివృద్ధి చేయటం, ముప్పై లక్షల పైగా జనాభా ఉన్న పద్నాలుగు నగరాల్లో ట్రాన్సిట్ ఓరియంటెడ్ డెవలప్మెంట్ పథకం అమలు చేయటం, అంటే అభివృద్ధికి సంబంధించింది మౌలిక వసతుల కల్పన ఇందులో ఉన్నది. దేశంలో వంద పెద్ద పట్టణాల్లో భారీ ఎత్తున నీటి సరఫరా, మురుగునీటి శుద్ధి, చెత్త తొలగింపు ప్రాజెక్టుల అమలు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు కోట్ల ఇళ్ల నిర్మాణం, ఇతర అభివృద్ధి పనులకు రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లు. ఇక మహిళా వెల్ఫేర్కి సంబంధించి మహిళల కోసం ప్రత్యేకించి నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు, ఉద్యోగం చేసేవారికి వర్కింగ్ ఉమెన్ హాస్టల్స్, పదేళ్ల కిందటితో పోలిస్తే మహిళా సంక్షేమ సాధికారత కోసం రెండు వందల పద్దెనిమిది పాయింట్ ఎనిమిది శాతం నిధుల పెంపు, మహిళలు కొనే ఆస్తులకు రిజిస్ట్రేషన్ స్టాంప్ ఛార్జీలు తగ్గింపు, మరిన్ని ప్రత్యేక అంశాలు. విష్ణుప్రసాద్ మహాబోధి ఆలయాల వద్ద టూరిజం కారిడార్లు, టూరిజం కేంద్రంగా నలంద విశ్వవిద్యాలయం, మూడు క్యాన్సర్ మందుల దిగుమతిపై కస్టమ్స్ డ్యూటీ మినహాయింపు. ఇది పరిస్థితి. మొత్తం బడ్జెట్ నలభై ఎనిమిది వేల నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్లు. మళ్ళీ చెప్తాను, ఇండియన్ బడ్జెట్ మొత్తం నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్లు. యూపీఎస్సికి నాలుగు వందల ఇరవై ఐదు పాయింట్ ఏడు రెండు ఒక కోట్లు, గిరిజనులకు సంబంధించి గిరిజ పదమూడు వేల కోట్లు, కేంద్ర మంత్రుల జీతాలకు సంబంధించి పన్నెండు వందల నలభై తొమ్మిది కోట్లు. ఈ విధంగా ఉన్న దివ్యాంగులకి పన్నెండు వందల ఇరవై ఐదు కోట్లు, పర్యాటక రంగానికి ఇరవై నాలుగు వందల డెబ్బై తొమ్మిది కోట్లు కేటాయిస్తున్నట్టుగా మనకు కనపడతా ఉంది. అదే గ్రామీణాభివృద్ధి మౌలిక వసతులకు సంబంధించి రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లు కేటాయిస్తూ ఉన్నారు. రక్షణ రంగానికి సంబంధించి రెండు లక్షల అరవై రెండు వేల రెండు వందల కోట్లు, ఈ కోట్ల ప్రయాణానికి పదిహేను వందల కోట్లు, సాగుకు ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల కోట్లు. సో ఇది పరిస్థితి. దీని తర్వాత ఇంటెలిజెన్స్కి సంబంధించి మూడు వేల రెండు వందల ఇరవై మూడు కోట్లు, హోంశాఖకు సంబంధించి రెండు వందల రెండు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్లు. సో దాని తర్వాత విమానయానానికి సంబంధించి రెండు వేల మూడు వందల యాభై ఏడు కోట్లు, జలవనరులకి ముప్పై వేల కోట్లు, న్యాయశాఖకి వెయ్యి కోట్లు, నేషనల్ హైవేలకి ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది లక్షల కోట్లు కేటాయిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. నిరుద్యోగం పైన నిరు చిరుద్యోగం అంటే పార్ట్ టైం లాగా బడ్జెట్ అలాట్మెంట్స్ మనకు కనపడతా ఉన్నాయి. సో వరద నష్టాలకు సంబంధించి ఇతర కార్యక్రమాలకు సంబంధించి పదకొండు వేల ఐదు వందల కోట్లు ఇతర ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. సో కొన్నిటి మీద పన్నులు పెంచారు, కొన్నిటి మీద తగ్గించారు. అగ్నిపథ్ పథకం కోసం ఐదు వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు కేటాయించారు ఈ బడ్జెట్లో. నిర్మలా సీతారామన్ ఈ బడ్జెట్ ప్రసంగాన్ని ఎనభై మూడు నిమిషాల్లో కంప్లీట్ చేశారు. అంటే గంట అరవై మూడు నిమిషాల్లో కంప్లీట్ చేశారు. త్రాగునీరు కోసం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో డెబ్బై ఏడు వేల మూడు వందల తొంభై పాయింట్ ఆరు ఎనిమిది కోట్లు కేటాయించారు. అదేవిధంగా అంతరిక్ష రంగానికి పదమూడు వేల నలభై రెండు కోట్లు కేటాయించారు. సౌర విద్యుత్కి అణు విద్యుత్కి కలిపి పదివేల కోట్లు కేటాయించారు. ఇందులో గతంలో నాలుగు వందల నలభై రెండు కోట్ల నుంచి ఇది పెంచినట్టుగా మనకు కనపడుతూ ఉంది. అణు విద్యుత్కి నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై కోట్లు అయితే సౌర విద్యుత్కి సంబంధించి రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు కేటాయించినట్టుగా మనకు కనపడుతూ ఉంది. స్వచ్ఛ భారత్కు సంబంధించి పన్నెండు వేల నూట తొంభై రెండు కోట్లు కేటాయించారు. సొంత ఇంటికి సంబంధించి కేటాయింపులు ఎనభై వేల ఆరు వందల డెబ్బై కోట్లు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్కి మనకు కనపడుతూ ఉంది. సో ఇది పరిస్థితి. ఉపాధికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి వచ్చినప్పుడు ఎనభై ఆరు వేల కోట్లు బడ్జెట్ అలాట్మెంట్ జరిగింది. సామాజిక న్యాయానికి పదమూడు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది కోట్లు కేటాయించారు.